మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
Praise the lord. దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. ఈరోజు మన పట్ల దేవుని వాగ్దానం యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఆరవ వచనం. నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. ప్రభువునందు ప్రియ దేవుని యొక్క బిడలారా, ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. ఈ భూలోకంలో ప్రతి వ్యక్తికి ఒక ఆశ ఉంటుంది, నేను వర్ధిల్లాలి, నేను అభివృద్ధి చెందాలి, నా పిల్లలు ఆశీర్వదించబడాలి, నేను నా కుటుంబం గొప్పవారు అవ్వాలి, వర్ధిల్లాలి అనే ఆశ అందరికీ ఉంటుంది. కానీ మన బలమును బట్టో, మన జ్ఞానమును బట్టో, మన యొక్క టాలెంట్ని బట్టో మనం వర్ధిల్లలేం. ఒక వ్యక్తి వర్ధిల్లాలి అని అంటే దేవుడు ఆ వ్యక్తికి తోడై ఉండాలి, దేవుని సహాయం కలగాలి. వాక్యంలో రాయబడిన మాట, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును, నరుల కష్టము చేత అది ఎక్కువ కాదు అని వాక్యంలో రాయబడి ఉంది. ఒక వ్యక్తి వర్ధిల్లాలన్నా, ఒక వ్యక్తి ఆశీర్వదించబడాలన్నా దేవుని సహాయం కావాలి, దేవుడు తోడుగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో భక్తులు వర్ధిల్లడానికి కారణం దేవుడు వారికి తోడుగా ఉన్నాడు, దేవుడే వారిని వర్ధిల్లజేశాడు. ఎందుకనగా యోసేపును గూర్చి పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది, యెహోవా యోసేపుకు తోడయ్యుండెను గనుక అతడు వర్ధిల్లుచు ఆ ఐగుప్తీని ఎంట ఉండెను అని రాయబడి ఉంది. భక్తుడైన దావీదును గూర్చి కూడా వాక్యంలో రాయబడిన మాట, సైన్యముల కధిపతియగు యెహోవా అతనికి తోడైయుండెను గనుక దావీదు అంతకంతకు వర్ధిల్లెను అని వాక్యంలో రాయబడి ఉంటది. దావీదు వర్ధిల్లినా, యోసేపు వర్ధిల్లినా, అబ్రహాము వర్ధిల్లినా, భక్తులు వర్ధిల్లడానికి కారణం దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. వాక్యంలో కూడా రాయబడి ఉంది. ద్వితీయోపదేశకాండం ముప్పైవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో రాయబడినటువంటి మాట, మరియు నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయములో, నీ గర్భఫల విషయములో, నీ పశువుల విషయములో, నీ భూమి పంట విషయములో నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్ల చేయును అని రాయబడి ఉంది. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మనం చేసే ప్రతి పని విషయంలో, మన యొక్క పశువులు, పిల్లలు, భూమి పంట సమస్త విషయాలలో దేవుడు మనలను వర్ధిల్ల చేసే దేవుడు. అయితే ఈరోజు దేవుడు మనల్ని వర్ధిల్ల చేయాలంటే, ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడాలి అని అంటే మనం దేవుని మాటను వినాలి. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనములో యెహోషువతో ప్రభు చెప్తున్నారు, యెహోషువ, మోషేకు తోడయ్యున్నట్లు నీకును నేను తోడుగా ఉండాలంటే, నిన్ను వర్ధిల్ల చేయాలి అని అంటే, నీ నివాసము వర్ధిల్లాలి అని అంటే, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు ధ్యానింప తప్పిపోకూడదు. దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడిన ఎడల, దివారాత్రము దానిని ధ్యానించిన ఎడల నీ మార్గములను వర్ధిల్ల చేసుకుంటావని చెప్పారు. నిజమే, దేవుని మాటను మనం విన్నప్పుడు మనం వర్ధిల్లుతాం, అభివృద్ధి చెందుతాం. అంత మాత్రమే కాదు కానీ ఈ చదవబడిన యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనంలో రాయబడి ఉంది, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవై నీవు ఎప్పుడైతే నీతిగా జీవిస్తావో అప్పుడు దేవుడు నీ నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తాడు. వర్ధిల్లాలని ఆశ కలిగిన ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధులుగా జీవించండి. పాపమును ఒప్పుకోండి. మనలో పాపము ఉంటే మనం వర్ధిల్లలేం. వాక్యంలో రాయబడి ఉంది, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరమును పొందినని వాక్యంలో రాయబడి ఉంది. ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని సన్నిధిలో మోకరించండి, మీ పాపములను ఒప్పుకోండి, దేవుని వాక్యాన్ని చదవండి, వాక్యమును ధ్యానించండి. ఆ సమయములో దేవుడు ఈ వాగ్దానమును మీ జీవితంలో నెరవేరుస్తారు. అలా దేవుని చేత మీరు మీ కుటుంబము వర్ధిల్లాలని ఆశిస్తూ మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. తలలు వంచండి, కండ్లు మూసుకోనండి, ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును మహాగణుడును అత్యంత కృపా కనికరాలు కలిగిన మా యేసయ్య, అయ్యా నీ బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. వర్ధిల్ల చేసే దేవుడవు నాయన. అయ్యా నీ బిడ్డల కుటుంబమును, వారి చేతి పనులను, వారి బిడ్డలను, వారి పశువులను, వారి చెరువులను, అయ్యా వారు చేయుచున్న ప్రతి పనిలో మీరే వర్ధిల్ల చేయండి. ప్రతి అవసరతలను మీరు తీర్చండి అయ్యా. నీ కార్యములను మీరు జరిగించండి. ఉన్నతమైన, ఆశ్చర్యమైన, అద్భుతమైన నీ కార్యములు జరుగునుగాక ఆజ్ఞాపిస్తున్నాను. నీ బిడ్డలకు మీరు తోడై ఉండండి, కృపాక్షేమాలు అనుగ్రహించండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకొనమని, నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించమని, ఆశ్చర్యమైన అద్భుతమైన నీ కార్యములు నీ బిడ్డల జీవితాలలో జరిగించమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న ఎడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానళ్ళను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
ఏ పాటిదాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు, నా దోషము భరించి నా పాపము క్షమించి నన్ను నీలా మార్చుటకు కలువరిలో మరణించి ప్రేమించే ప్రేమామయుడా, నీ ప్రేమకు పరిమితులేవి, కృప చూపు కృప.